Hey hello guys, welcome to a movie screen. ఇందాకే morning show Sundaram master movie అయితే చూశాను. ఫస్ట్ హాఫ్ స్టార్ట్ అయింది, ఓ మాదిరి అయితే అక్కడక్కడ కొన్ని జోక్స్ అయితే నడుస్తూ వెళ్తుంది. ఆ జోక్స్ కూడా పెద్దగా అయితే నవ్వు రావట్లేదు, బుక్ అయిపోయానేమో అనేసి అనుకున్నా. ఇక మెల్లగా అయితే కొన్ని ఇంట్రెస్టింగ్ ప్లాట్ అయితే రివీల్ చేస్తూ మెల్లగా అయితే తీసుకెళ్లాడు. అక్కడే ఒక ట్విస్ట్ అయితే రివీల్ చేసి ఇంటర్మిషన్ అయితే ఇచ్చాడు అనమాట. ఫస్ట్ హాఫ్ లో కొంచెం లాగ్ అయితే ఉంటుంది, జోక్స్ ఉన్నాయి కానీ అవి మనల్ని పెద్దగా మెప్పించలేదు అని అయితే నాకు అనిపించింది. బ్రహ్మానందం గారి కార్టూన్ రెఫరెన్స్ అయితే బాగుంది. అండ్ మ్యూజిక్ విషయానికి వస్తే చాలా బాగా కొట్టారు మ్యూజిక్. సాంగ్స్ అపార్ట్ బీజిఎం అయితే చాలా బాగుంది. ఇక సినిమాటోగ్రఫీ అయితే క్రేజీ అనిపించింది. లైక్ మూవీలో కొన్ని ట్రాన్సిషన్స్ అయితే తీసుకున్నారు సినిమాటోగ్రఫీలో, వేరే లెవెల్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి ఆ ట్రాన్సిషన్స్. ఇక ఫస్ట్ హాఫ్ లో అయితే స్టోరీని అయితే అస్సలు రివీల్ చేయలేదు. అసలు డైరెక్టర్ ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఎందుకు వెళ్తుంది మూవీ అయితే అనిపించింది నాకు ఒకగానొక టైంలో. ఇక అలా ఇంటర్వెల్ అయిపోయాక సెకండ్ హాఫ్ అయితే స్టార్ట్ అయ్యింది. సెకండ్ హాఫ్ లో 20 మినిట్స్ వరకు అయితే సేమ్ ఫస్ట్ హాఫ్ లానే ఉంటుంది. ఇది పోయినట్టే అనేసి అనుకున్నా. ఇక తర్వాత మెయిన్ స్టోరీకి అయితే తీసుకెళ్తాడు. డైరెక్టర్ ఏం చెప్పాలనుకుంటున్నాడో అయితే మనకైతే రివీల్ చేస్తాడు. ఆ ప్లాట్లు రివీల్ చేశాక ఆ సీన్స్ ను చూస్తూ మనకైతే ఫస్ట్ హాఫ్ లో మనం పడ్డ బోర్ అండ్ ఆ లాగ్ ఫీల్ అయితే క్షణాల్లో ఇట్లా మర్చిపోతాం. ఆ సెకండ్ హాఫ్ లో అంత బ్యూటిఫుల్ సీన్స్ అయితే పెట్టారు. అసలు కొన్ని కొన్ని సీన్స్ ను చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి అనుకోండి. ఇక డైరెక్టర్ మనకు చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే మనిషి అవసరం కోసం బతకాలి కానీ ఆశతో కాదు అనే పాయింట్ ని చెప్పాలనేసి చూశాడు. అది చాలా బాగా అనిపించింది నాకైతే. సెకండ్ హాఫ్ అయితే స్టోరీని చెప్పడానికైతే చాలా బాగా యూస్ చేసుకున్నాడు డైరెక్టర్ గారు. ఎమోషనల్ సీన్స్ కూడా బాగా వర్కౌట్ చేశారు. అండ్ కొన్ని కొన్ని సీన్స్ లో లైక్ గూస్ బంప్స్ వచ్చేలాగైతే చాలా బాగా పెట్టారు. అందులో యాక్టర్ హర్ష గారు కాబట్టి అలాంటి సీన్స్ కి చాలా బాగా వర్కౌట్ అయింది అనేసి నాకు అనిపించింది. ఎందుకంటే మనల్ని కలర్ ఫోటో మూవీలో బాగా ఏడిపించేస్తాడు కదా ఆయన యాక్టింగ్తో. సో ఆయనకి చాలా ఈజీగా మనల్ని ఎమోషనల్ చేసేసాడు అనేసి అయితే నాకు అనిపించింది. ఇక ఈ మూవీ బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే ఒక అడవి ప్రాంతానికి ఇంగ్లీష్ టీచర్గా వెళ్ళిన మన సుందరం రావు గారు అక్కడ వాళ్ళతో ఆయన ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, ఆయన వాళ్ళతో ఎలా కలిసిపోయాడు, వాళ్ళతో ఎలా జీవించాడు అనే దాని మీద అయితే మూవీ వెళ్తుంటుంది. ఇక హర్ష గారి యాక్టింగ్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఆ ఊర్లో యాక్టర్స్ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళు న్యాచురల్ గా చేశారు అనమాట. చాలా న్యాచురల్ గా ఉంది. మనకి ఎక్కడే కానీ అరే ఏదో చేయాలంటే చేయాలన్నట్టు అనిపించదు, చాలా న్యాచురల్ గా ఉంది యాక్టింగ్ వాళ్ళది. నెక్స్ట్ డైరెక్టర్ సంతోష్ కళ్యాణ్ గారు డెబ్యూ మూవీలో అయినా కానీ చాలా బాగా ఇచ్చారు. కంటెంట్ వైజ్ చూసుకున్నా కానీ డైరెక్టర్ హ్యాండ్లింగ్ వైజ్ చూసుకున్నా కానీ చాలా బాగుంది ఈయన వర్క్. ఇక ఫైనల్గా ఈ మూవీ స్క్రీన్ రేటింగ్ వచ్చేసి 3/5. రివ్యూ నచ్చితే దయచేసి ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.